తిరుపతి దుర్ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించి ఏకాదశి మొదలు 3 రోజుల పాటు టోకెన్లు జారీ చేసే అంశంపై నిన్న విషాదం చోటు చేసుకుంది. ఈ టోకెన్ల జారీకి సంబంధించి సర్వదర్శన టోకెన్ల జారీ కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో 5గురు చనిపోయారు. స్వామివారి దర్శన టికెట్ల కోసం క్యూ లైన్లో వేచి ఉన్న మరో మహిళ, తమిళనాడుకు చెందిన మరో మహిళ అస్వస్థతకు గురై చనిపోవడంతో మొత్తానికి ఈ సంఘటనకు సంబంధించి నిన్న మృతుల సంఖ్య 6కు చేరింది. 48 మంది అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన వారిని అందరినీ తిరుపతి రూయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటివరకున్న సమాచారం మేరకు నిన్న తొక్కిసలాటలో అస్వస్థతకు గురైన వ్యక్తులలో 48 మంది చికిత్స కోసం రూయా ఆసుపత్రికి వచ్చిన సమయంలో 6గురు మృతి చెందగా మరో 48 మంది చికిత్స కోసం వచ్చారు. వారిలో దాదాపు 12 మంది డిశ్చార్జ్ అయినట్లు మనకు అధికారులు చెప్పారు. చూడొచ్చు ఒకసారి మనం నిన్న తొక్కిసలాటకు గురయ్యి చికిత్స పొందుతున్న రోగులందరినీ చూడొచ్చు. అస్వస్థతకు గురైన వారందరూ రోగులందరూ ఉన్నారు. దాదాపుగా 12 మంది పూర్తిగా ఇప్పటి వరకు డిశ్చార్జ్ అయ్యారు. మిగిలిన వారందరూ ఇక్కడ చికిత్స పొందుతున్నారు. ఈ పూర్తిగా రుయా ఆసుపత్రిలోని అత్యవసర విభాగంలో చికిత్స పొందుతున్న వారిలో 48 మందిలో 12 మంది డిశ్చార్జ్ అయిపోగా మిగిలిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మనం చూడొచ్చు, దృశ్యాలను కూడా ఒకసారి చూడొచ్చు. ఇప్పటి వరకు చికిత్స పొందుతున్న వాళ్ళు నలుగురి పరిస్థితి మాత్రమే కాస్త విషమంగా, పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. కానీ వారందరూ కూడా కోలుకొని మరికొద్దిసేపట్లో లేకపోతే ఈరోజు సాయంత్రం లోపు డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ సంఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణకు ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశించారు. అసలు టోకెన్ల జారీకి సంబంధించి భక్తుల రద్దీని అంచనా వేయడంలో టీటీడీ అధికారులు కావచ్చు, లేకపోతే స్థానిక పోలీసులు కావచ్చు, ఎలాంటి అంచనా వేశారన్న అంశంపై కూడా ముఖ్యమంత్రి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులకు ఈ తొక్కిసలాటకు సంబంధించి ముఖ్యమంత్రికి ఒక సమగ్ర నివేదిక సమర్పించినట్లు తెలుస్తుంది. దీంట్లో బైరాగిపట్టెడలోని పద్మావతి పార్కు వద్ద చోటు చేసుకున్న సంఘటనలో స్థానికంగా విధులు నిర్వహించాల్సిన ఒక పోలీస్ అధికారి అత్యుత్సాహం ప్రదర్శించడం, అదేవిధంగా తొక్కిసలాట చోటు చేసుకుంటున్నప్పటికీ వాటిని నివారించేందుకు అవసరమైన స్థాయిలో అక్కడికి కానిస్టేబుల్స్ను కానీ అక్కడున్న వారిని పురమాయించకపోవడం కాకపోవచ్చు, అక్కడికి పెరుగుతున్న భక్తుల రద్దీ అంచనాను వేసి ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంలో అక్కడ విధులు నిర్వహించాల్సిన ఓ డిఎస్పీ సరిగా వ్యవహరించకపోవడంతోనే ఈ పరిస్థితి చోటు చేసుకుందని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అదేవిధంగా తొక్కిసలాట చోటు చేసుకున్న తర్వాత తొక్కిసలాటలో పడిపోయిన భక్తులకు, అస్వస్థతకు గురైన భక్తులను ఆసుపత్రికి తరలించేందుకు అక్కడ అంబులెన్స్ ఉన్నప్పటికీ ఆ అంబులెన్స్ డ్రైవర్లు కూడా అందుబాటులో లేకపోవడం, తొక్కిసలాట జరిగిన సమయంలో అస్వస్థతకు గురైన భక్తులను అంబులెన్స్లకు తీసుకెళ్లి రుయా ఆసుపత్రికి చేరవేయాలన్న ఉద్దేశంతో చేసినప్పటికీ అక్కడ డ్రైవర్లు అంబులెన్స్ను అక్కడే ఉంచి వెళ్ళిపోయిన నేపథ్యంలో కాస్త ఆలస్యంగా స్పందించడంతో వారు అక్కడికి వచ్చి అంబులెన్స్లో అస్వస్థతకు గురైన భక్తులు తీసుకొని రుయా ఆసుపత్రికి వచ్చే సమయానికే ఆలస్యం అవడంతో చనిపోయారన్న అభిప్రాయానికి కూడా అధికారులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి మరికొద్దిసేపట్లో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రుయా ఆసుపత్రికి రానున్నారు. రుయా ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించడంతో పాటు తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన భక్తులకు కూడా పరిహారం ప్రకటించనున్నారు. అదేవిధంగా నిన్న జరిగిన సంఘటనలకు అన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులతో, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీతో కావచ్చు, పోలీసు అధికారులతో పూర్తి స్థాయిలో రివ్యూ నిర్వహించి చోటు చేసుకున్న పరిస్థితులపై ఒక నివేదిక కూడా అడిగే అవకాశం ఉంది. మధ్యాహ్నం 12 గంటలకు ఇక్కడికి రానున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 3 గంటల వరకు ఇక్కడే ఉన్నారు. రుయా ఆసుపత్రిలోని వివిధ ప్రాంతాల్లో చికిత్స పొందుతున్న భక్తులను అందరినీ పరామర్శించున్నారు. అదేవిధంగా తొక్కిసలాటకు గురైన సంఘటన ప్రాంతానికి కూడా ముఖ్యమంత్రి వెళ్లేందుకు అవకాశం ఉందన్న అభిప్రాయం పోలీసులు వ్యక్తమవుతోంది. బైరాగిపట్లలోని పద్మావతి పార్క్ కావచ్చు, లేకపోతే జీవకోనలోని సత్యనారాయణపురం వద్ద కావచ్చు, అదేవిధంగా శ్రీనివాసం, విష్ణునివాసం, ఈ 9 ప్రాంతాలలో కూడా కొన్ని ప్రాంతాలను ముఖ్యమంత్రి ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించేందుకు కూడా అవకాశం ఉందన్న అభిప్రాయం అధికారులు వ్యక్తమవుతుంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి అంటే గతంలో వైకుంఠ ఏకాదశి మొదలు 9 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి స్థానికులకు మాత్రమే అవకాశం కల్పించేవారు. తిరుపతిలో ఒకే రోజు జారీ చేసేవారు. 9 రోజులకు సంబంధించి దర్శన టికెట్లను స్థానికులకు మాత్రమే, అంటే తిరుపతి నియోజకవర్గం పక్కనున్న చంద్రగిరి నియోజకవర్గాలకు మాత్రమే అవకాశం కల్పించేవారు. కానీ ఈసారి మాత్రం టీటీడీ ఎవరు ఏ దేశంలోని ఏ ప్రాంతం నుంచి వచ్చిన భక్తులకైనా టోకెన్లు జారీ చేయాలని నిర్ణయం తీసుకుని అందుకు పూర్తి స్థాయిలో సంసిద్ధమై ప్రకటన చేయడంతో దేశంలోని నలుమూలల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి, అటు పొరుగున ఉన్న తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చి టోకెన్ల కోసం వేచి ఉండి ఆతృతతో వెళ్లడంతో ఆ పరిస్థితి చోటు చేసుకుందన్న అభిప్రాయానికి టీటీడీ అధికారులు వచ్చారు. ఇదే అంశాన్ని ముఖ్యమంత్రి కూడా వివరించారు. కానీ ముఖ్యమంత్రి స్వయంగా ఇక్కడికి వచ్చి పరిశీలించిన తర్వాత స్థానికంగా చోటు చేసుకున్న పరిస్థితులపై సమీక్షించే సమయంలో మరిన్ని వివరాలు ముఖ్యమంత్రికి తెలియజేసేందుకు అవకాశం ఉంది. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ వినారాయణప్ప, ETV news, Tirupati నుంచి.